Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
రాజ్ డిజైన్స్ నచ్చి రాజ్కి కాంట్రాక్ట్ ఇచ్చిన జగదీష్ గారు కావ్యను కలుస్తారు. ఇక కావ్య ఆయనతో ఇలా అంటుంది, సార్ ఈ విషయం మీ మధ్యన నా మధ్యనే ఉండాలి, ఎవరితో చెప్పకూడదు అని అంటే, షూర్ మేడం, మీరు ఇంత ఇదిగా చెప్పాలా, మీరే కావాలని ఓడిపోయి మీ వారికే ఈ కాంట్రాక్ట్ ఇవ్వమని మీరే చెప్పారు, అందుకనే ఆ డిజైన్స్ నచ్చాయని చెప్పి మీ వారికే కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అంతా మీరు చెప్పినట్టే చేశాను మేడం, కానీ ఎందుకు మేడం ఇలా అని అంటే, అవన్నీ చెప్పుకునేవి కావు, ముందు నా మాటకు విలువ ఇచ్చి మీరు ఒప్పుకున్నందుకు thanks అండి అని అంటుంది. ఇంకా అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత శృతి చూస్తుంది. శృతి చూసి ఇక కావ్య దగ్గరికి వచ్చి, ఎందుకు మేడం, ఎందుకు కావాలనే మీరు ఓడిపోయారు, సార్ని ఎందుకు గెలిపించారు? మీరు ఆ జగదీష్ గారితో మాట్లాడుతుంటే అంతా నేను విన్నాను, కావాలనే ఈ కాంట్రాక్టు రాజ్ సార్కి వచ్చేలా చేశారు కదా అని అంటే, అవును అవును నేనే అలా చేశాను, నేను ఓడిపోయినా నేను తట్టుకొని నిలబడగలను, కానీ ఆయన ఓటమిని తట్టుకోలేరు, ఆయన ఓటమిని తట్టుకొని నిలబడే శక్తి ఆయనలో లేదు, ఎప్పుడు నేను వెనకనున్నా కూడా ఆయన్ని గెలిపించడమే నా కర్తవ్యం, ఆయన గెలిచినా నేను గెలిచినట్టే కదా అని అంటుంది. అదేంటి మేడం, మరి మీరు గెలిస్తే సారు గెలిచినట్టు ఎందుకు అనుకోరు అని అంటే, అది ఆయన ఇష్టం, కానీ ఆయన గెలిచారు కాబట్టే నేను కూడా గెలిచినట్టే, దీని గురించి నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, ఈ విషయం ఎవరితో చెప్పొద్దు అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే, మేడం రేపటి నుంచి మీరు ఆఫీస్కి రారు అని తెలిసిన దగ్గర నుంచి నాకు చాలా బాధగా ఉంది మేడం అని అంటే, బాధ ఎందుకు బాధ, ఎప్పుడు మీ బాస్ ఆయనే కదా, అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ కూడా ఈ కంపెనీ బాధ్యతలు ఆయనే నిర్వహిస్తారు, అదే కరెక్ట్ కూడా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఇక తర్వాత కనకం కావ్యని చూసి బాధపడుతుంది. ఏంటమ్మా ఎందుకు ఇలా జరిగింది, మీ అత్తయ్య ఎంతో కష్టపడి ఆయన్ను నిన్ను కలపాలని చెప్పి ఆ కంపెనీకి సీఈఓని చేసింది, కానీ మీ తాతయ్య ఈ పోటీ పెట్టడం వల్ల నువ్వు ఓడిపోయావు, ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళవు, కనీసం మీరిద్దరు కలుస్తారు అన్న నమ్మకం నాలో అయితే ఇంకా కలగడం లేదమ్మా అని బాధపడుతూ ఉంటే ఇక కావ్య కనకాన్ని ఓదార్చుతుంది. ఎందుకమ్మా నీకు అనుమానం వచ్చింది, ఆయన నేను ఎప్పటికైనా కలుస్తామన్న నమ్మకం నాకుంది, ఎందుకంటే ఆయన నేను వేసిన డిజైన్స్ని పోటీలో పెట్టి గెలిచారు అంటే ఏంటి అర్థం? ఆయనకి నా మీద ఉన్న నేను వేసిన డిజైన్స్ మీదే అంత నమ్మకం ఉన్నప్పుడు నా మీద ఆయనకి నమ్మకం ఉండదా? ఎందుకు ఉండదు? నాకు మీద నమ్మకం ఉంటుంది కదా. నా చేత్తో వేసిన డిజైన్స్ మీదే ఆయనకు అంత నమ్మకం ఉన్నప్పుడు ఆ డిజైన్స్ ఆయన్ని గెలిపించినప్పుడు నన్ను ఆయన గెలిపించరా? ఆయన మనసులో నాకు స్థానం ఇవ్వరా? అందుకనే ఇక నాకు ఎలాంటి అనుమానం లేదు. నాకు పూర్తి నమ్మకం కలిగింది. ఖచ్చితంగా ఆయన నన్ను తీసుకువెళ్తారన్న నమ్మకం నాకైతే కలిగింది. అసలు నేను ఇష్టం లేకపోతే నా డిజైన్స్ కూడా ఆయనకి ఇష్టం ఉండేవి కావు కదా. కానీ నా డిజైన్స్ దొంగతనం చేసి మరి పోటీలో వాటిని పెట్టి ఆయన గెలిచారు అంటే ఆయనకి నా మీద ఉన్న నమ్మకం, నా భార్య కావ్య కళావతి తను వేసిన డిజైన్స్ చాలా గొప్పవి, ఖచ్చితంగా ఈ డిజైన్స్ కానీ నేను ఇస్తే నేనే గెలుస్తాను అన్న నమ్మకం ఆయనకి నేను కలిగించాను కదా, అది చాలమ్మా అని అంటే, ఏమోనమ్మా కావ్య, నీ మాటలేమీ నాకు అర్థం కావడం లేదు అని అంటుంది. ఎంతలోపు కృష్ణమూర్తి వస్తాడు. వచ్చి కనకం కనకం ఊరెళ్ళాలి కనకం అని అంటే, ఊరా ఇప్పుడెందుకండి అని అంటుంది. మా వదినకి బాలేదంట, అందుకని అక్కడికి వెళ్ళాలి అని అంటే, దానికి మీరెందుకండి, నేనే వెళ్తాను అని అంటుంది కనకం. ఇక ఇలా అంటుంది కావ్య, మీరిద్దరూ ఎందుకు వెళ్ళాలి, నేను వెళ్తాను. అసలైనా పెద్దమ్మ ఇక్కడ ఉండకుండా అక్కడికి ఎందుకు వెళ్ళింది? ఆ ఊరిలో తనకి ఎంతో అనుబంధం ఉంది, పుట్టి పెరిగిన ఊరు. ఆ ఊర్లో ఉంటే తనకి మానసికంగా సంతోషంగా ఉంటుంది అని అక్కడికి వెళ్ళింది. ఇప్పుడు అక్కడే ఉండనివ్వండి, ఇక్కడికి దయచేసి తీసుకురావద్దు. ఇంకా తనకి మనశ్శాంతి కూడా ఉండదు, ఆ ఊరిలో తను సంతోషంగా ఉంటుంది అని అంటే, అమ్మ కావ్య, ఇప్పుడు తనకి బాలేదు కదా, ఒంటరిగా తనని అక్కడ ఎలా వదలడం అని అంటే, తనెందుకు ఒంటరిగా ఉంటుంది? ఏ తన కడుపున పుట్టకపోతే మాత్రం మేము తనకి కూతుళ్ళము కాదా? పెద్దమ్మ మమ్మల్ని ఎంతో ప్రేమగా పెంచింది, అల్లారు ముద్దుగా చూసుకుంది. అలాంటప్పుడు ఇప్పుడు తనకి కష్టం వచ్చినప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది కదా. ఇప్పుడు తన దగ్గరికి నేను వెళ్తాను, కొన్ని రోజులు తన దగ్గరే ఉండి ఆరోగ్యం కుదుట పడేదాకా ఉండి అప్పుడు వచ్చేస్తాను అని అంటుంది కావ్య. అమ్మా నువ్వా? ఇప్పటికే నీకు రాజ్కి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి. ఈ సమయంలో నువ్వు ఇక్కడ నుంచి వేరే ఊరు వెళ్ళడం స్వాభావ్యం కాదమ్మా అని అంటే, ఏంటమ్మా ఇంకా ఏంటేంటో ఆలోచిస్తావేంటి?
పెద్దమ్మ ఆరోగ్యం ముఖ్యం కదా. ఇక్కడుంటే మాత్రం ఆయన ఏమైనా నన్ను గుర్తించి తనతో పాటు తీసుకువెళ్ళిపోయారా ఏంటి? తన మనసులో నేను లేనప్పుడు ఎక్కడుంటే ఏంటమ్మా అని అంటుంది కావ్య. అది కాదమ్మా కావ్య అని ఇక కనకం ఏదో చెప్పబోతూ ఉంటే కృష్ణమూర్తి ఆపుతాడు. కనకం నువ్వు కాస్త ఆగు. అమ్మ కావ్య, నువ్వు మీ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళు, తనకి పూర్తిగా కోలుకునేదాకా అక్కడే ఉండు అని అంటే, ఏంటండి మీరు కూడా భార్యాభర్తలు గొడవల్లో ఉన్నారు, ఇప్పుడు తను వేరే ఊరు వెళ్తే ఇంకా గొడవలు పెద్దవవుతాయండి అని కనకం అంటుంది. ఎందుకు పెద్దవవుతాయే గొడవలు? అవ్వవు, తన కళ్ళ ముందు ఉంది కాబట్టే కావ్య విలువ రాజ్కి తెలియడం లేదు. అదే కొంచెం దూరంగా ఉంటే అప్పుడు తన విలువ తెలుస్తుంది. నా భార్యని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఖచ్చితంగా అనిపిస్తుంది. అప్పుడు రాజ్ వెతుక్కుంటూ కావ్య దగ్గరికి వస్తాడు అని అనడంతో అవునా అండి అని అంటుంది. అవును అవును కనకం, నాకైతే ఆ నమ్మకం ఉంది. అమ్మా నువ్వు వెళ్ళమ్మా, మా వదిన్ని జాగ్రత్తగా చూసుకో అని అంటే, అయ్యో నాన్న మీరు అంత ఇదిగా చెప్పాలా అని అంటుంది కావ్య. సరే నేను అక్కడికి వెళ్తాను అని అంటుంది. ఉండమ్మా, నేను నాన్న ఇద్దరం బస్ ఎక్కించడానికి బస్ స్టాండ్కి వస్తాము అని అనడంతో సరే అని చెప్పి ముగ్గురు కలిసి బస్ స్టాండ్కి వెళ్తారు. ఇంకా కావ్య వెంటనే వాళ్ళ అత్తయ్య అపర్ణను గుర్తు చేసుకుంటుంది. గుర్తు చేసుకొని, అమ్మా మా అత్తగారికి నేను చెప్పాలమ్మా అని అంటే, ఆ అలాగే చెప్పమ్మా అని అంటుంది కనకం. ఇంకా అపర్ణ ఫోన్కి ఫోన్ చేస్తుంది కావ్య. ఇంకా అపర్ణ కావ్య ఫోన్ని లిఫ్ట్ చేస్తూ బాధపడుతుంది. నా కోడలు ఇంట్లో అడుగు పెడుతుందని ఎంతో ఎదురు చూశాను, కానీ నా ఆశలన్నీ అడి ఆశలైపోయాయి. కనీసం ఆఫీసులో అయినా ఉంటే వాళ్ళిద్దరూ ఒకే చోట ఉన్నారు అని కొంచెమైనా సంతోషపడ్డాను, కానీ ఆ సంతోషం కూడా వీడు లేకుండా చేశాడు అని బాధపడుతూ అమ్మ కావ్య అంటూ బాధపడుతుంది. అయ్యో అత్తయ్య మీరెందుకు బాధపడుతున్నారు, మీరేమీ బాధపడద్దు అని అంటే, బాధపడకుండా ఎలా ఉండాలమ్మా చెప్పు. నా కోడలు నా కళ్ళ ముందు ఉండాలి, నా ఇంట్లో తిరగాలి, నా కొడుకుతో సంతోషంగా ఉండాలి అని ఈ పిచ్చి తల్లి ఆశపడటం కూడా తప్పేనా అని అంటే, అయ్యో అత్తయ్య గారు మీరేమీ బాధపడద్దు, దీని గురించి ఎక్కువగా కూడా ఆలోచించద్దు. ఆయన నన్ను తీసుకొస్తారన్న నమ్మకం నాకైతే ఖచ్చితంగా ఉంది అని అంటే, ఏమోనమ్మా కావ్య, ఆ నమ్మకం నీకెందుకుందో నాకు అర్థం కావడం లేదు అని అంటే, చూడండి అత్తయ్య, ఒకప్పుడు ఆయన బిడ్డను తెచ్చినప్పుడు మీతో సహా అందరూ ఆయన తప్పుడు మనిషి అని అనుకున్నారు. ఆయన కూడా ప్రాణం పోయినా నోరు విప్పలేదు. కానీ ఆయన నోరు విప్పి నిజం చెప్పకపోయినా ఆయన ఏ తప్పు చేయలేదు అని నేను అప్పటి నుంచి ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను.
అది నిజమైంది. ఆయన ఏ తప్పు చేయలేదు. అలాగే ఇప్పుడు కూడా ఓ విషయమైతే నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. అదేంటి అంటే ఆయనే తనంతట తానుగా నా దగ్గరికి వచ్చి, కావ్య నువ్వు నా మనసులో ఉన్నావు, నువ్వు లేనిదే నేను లేను, రా, నేను ఎక్కడుంటే నువ్వు అక్కడే ఉండాలి, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉండాలి, రా కావ్య అని ఆయన నా చెయ్యి పట్టుకొని తీసుకొస్తారు అని చెప్పడంతో, కావ్య నీ మాటలు వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, ఆ రోజు ఎప్పుడొస్తుందా అని అనిపిస్తుంది అని అంటే, ఆ రోజు తొందరలోనే ఉందత్తయ్య. నేను మీకు ఓ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. మా పెద్దమ్మకి సీరియస్గా ఉంది. తను మా ఊరిలో ఉంది. ఆ ఊరితో తనకి ఎంతో అనుబంధం ఉంది. అందుకని ఆ ఊర్లో కొన్ని రోజులు ఉందామని వెళ్ళింది. ఇప్పుడు తనకి ఒంట్లో బాలేదు. అందుకనే పెద్దమ్మకి తోడుగా కొన్ని రోజులు ఆ ఊర్లో ఉండాలని ఊరు వెళ్తున్నాను అత్తయ్య అని అంటే, అలాగా వెళ్ళమ్మా, తనకేదైనా ఇబ్బంది అయితే నాకు చెప్పు, అర్ధరాత్రైనా ఏ సమయమైనా సాయం చేయడానికి మీ అత్తయ్య సిద్ధంగా ఉంది అని అంటుంది ఇక అపర్ణ. అలాగే అత్తయ్య అని అంటుంది. అమ్మ కావ్య, నేను నీతో ఒక విషయం చెప్తాను, నువ్వు ఎవరితో చెప్పొద్దు అని అంటుంది అపర్ణ. ఏంటత్తయ్య అది అని అంటే, ఇప్పుడు నువ్వు వెళ్ళే ఊరు నీకు అలాగే నాకు మీ అమ్మ మీ నాన్నకి మాత్రమే తెలుసు, రాజ్కి మాత్రం చెప్పకూడదు అని అంటే, ఎందుకత్తయ్యా అని అంటుంది. ఎందుకంటే వాడు కంగారు పడాలి కదా, వాడు కూడా తనెంత పెద్ద తప్పు చేశానో తెలుసుకోవాలి కదా. నువ్వు కొన్ని రోజులు కనిపించకుండా వేరే ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కంగారు బెరుకు మొదలవుతాయి అని అంటుంది. వద్దత్తయ్యా వద్దు, నేను అలాంటి మోసం చేయదలుచుకోలేదు, ఆయన్ని కంగారు పెట్టదలుచుకోలేదు. ఆయన ఇబ్బంది నా గురించి పడితే బిజినెస్ని సరిగ్గా చూసుకోలేరు, అందుకని నా గురించి ఏ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. దయచేసి అలాంటివేమీ వద్దత్తయ్యా. ఇప్పటికే నేను నిజం చెప్పినా నన్ను నమ్మడం మానేశారు, నా నీడని కూడా నమ్మడం మానేశారు. ఇంకా ఇంకా ఇలాంటివి చెబితే ఆయన ఇక పూర్తిగా ఎప్పటికీ నన్ను నమ్మరు. నమ్మకం లేని చోట నేను ఉండాలనుకోవడం కూడా తప్పే అవుతుంది అత్తయ్య. అందుకనే కొన్ని రోజులు వదిలేస్తే ఆయనకే జ్ఞానోదయం కలుగుతుంది అని కావ్య చెప్పడంతో, అమ్మ నీ అంత మంచి అమ్మాయి వాడి జీవితంలో వాడికి భార్యగా వచ్చినందుకు వాడు ఎంతో సంతోషించాలి. కానీ వాడు ఎందుకు నిన్ను అర్థం చేసుకోవట్లేదో నాకైతే అర్థం కావడం లేదు. అలా అని వాడి మంచివాడు కాదా చెడ్డవాడా అంటే వాడంత మంచివాడు ఎవ్వరూ లేరు. ఒక్క నీ విషయంలోనే ఇలా చేస్తున్నాడు, కానీ వాడు చాలా మంచివాడు అని చెప్పి అపర్ణ అంటుంది.
అవునత్తయ్య, ఆయన ఎంత మంచివారో నాకు కూడా తెలుసు. ఆయన మాకు ఎంత సాయం చేశారో ఎప్పటికీ నేను మరచిపోలేను. ఆయన్ని జాగ్రత్తగా చూసుకోండి అత్తయ్య అని అంటుంది. నీ భర్త అంటే నీకు ఎంత ప్రేమ, కన్న తల్లిని నన్ను జాగ్రత్తగా చూసుకోమంటున్నావు అంటే వాడి మీద నీకు ఎంత ప్రేమ ఉందో నేను అర్థం చేసుకోగలను. నీ ప్రేమే ఖచ్చితంగా వాడి దగ్గరకు వచ్చేలా చేస్తుంది అని అపర్ణ అంటుంది. ఇక తరువాత కావ్య వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి ఇంకా అక్కడ దిగుతుంది. వాళ్ళ పెద్దమ్మ మంచం మీద సిక్కైపోయి ఉంటుంది. పెద్దమ్మని చూడగానే దగ్గరికి వెళ్ళి కావ్య హక్ చేసుకొని, ఏంటి పెద్దమ్మ ఇది, ఎందుకు ఇలా ఒంటరిగా నువ్వు ఉండాలి, నీకోసం మేమందరం ఉన్నాం కదా, నువ్వు ఇలా ఏంటి అని అనగానే ఇక వాళ్ళ పెద్దమ్మ నవ్వుతుంది. నాకేమైందే, అంతా నాకు బాగానే ఉంది. ఇదిగో ఈ ఊరు చూడక ఇక్కడ లేక కొంచెం మనసుకి బాధ అనిపించింది. అయినా కూడా ఇప్పుడు నాకేమైందని చెప్పు, నువ్వింత పరిగెత్తుకుంటూ రావాల్సిన అవసరం ఏముంది కావ్య? నేనిప్పుడు ఎలా ఉంటే ఏంటి, బ్రతకాల్సిన వాళ్ళు మీరు చక్కగా ఉండాలి అని అంటే, వద్దు వద్దు పెద్దమ్మ, అలా ఎప్పటికీ మాట్లాడద్దు. మీకేదైనా చిన్నది జరిగినా మేము తట్టుకోలేము. ముందు మిమ్మల్ని నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను, పద పెద్దమ్మ అని అంటుంది. ఇక నేను చెప్పినా వినవు కదా, అసలైనా ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు అని అంటున్నా. అదంతా తర్వాత, ముందు నువ్వు హాస్పిటల్కి రా అని చెప్పి ఇక కావ్య బలవంతంగా ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఆఫీస్కి వచ్చిన రాజ్ చాలా కులాసాగా చాలా సంతోషంగా ఖుషి ఖుషిగా ఉంటాడు. పాట పాడుకుంటూ ఉంటాడు. అది చూసిన శృతికి చాలా కోపం వస్తుంది. దగ్గరకు వస్తుంది. ఏయ్, ఎందుకు ఇప్పుడు వచ్చావో, నేనేం పిలవలేదు కదా అని అంటే, మీరు పిలవకపోయినా మీతో మాట్లాడాలని వచ్చాను సార్ అని అంటుంది. ఏంటది, నువ్వేం మాట్లాడతావో నాకు బాగా తెలుసు. అయ్యో, మా మేడం గారిని ఎందుకు తీసేశారు, కనీసం మేనేజర్ పోస్ట్ అయినా ఇస్తే బాగుండేది కదా. మీరు CEO అయినప్పుడు తను ఎండి, తను మేనేజర్గా ఉంటే బాగుంటుంది కదా, మీ పోస్టు తనకి ఇవ్వండి సార్ అని చెప్పడానికే వచ్చావు కదా. నా కంపెనీలో నేను మేనేజర్గా ఉన్నప్పుడు నాకెంత బాధగా ఉందో మీకెవ్వరికీ అర్థం కాదు. అలా నన్ను చేసిన మనిషిని మళ్ళీ ఆఫీసులో అడుగు పెట్టనిస్తాను అనుకుంటున్నావా? ఎంత కష్టపడి నిన్ను గెలిచాను. ఈ గెలుపు మళ్ళీ తనని ఈ ఆఫీస్కి తీసుకురావడానికి అనుకుంటున్నావా ఏంటి? నోరు మూసుకొని నీ పని చేసుకో అని అంటే, సార్ ఇప్పటికీ నోరు తెరవకపోతే ఇక ఏమీ బాగుండదు. అందుకనే నేను కొన్ని విషయాలు చెప్పే వెళ్తాను. మీరు ఇష్టమైతే నన్ను జాబులో ఉంచండి, లేకపోతే తీసేయండి, పర్వాలేదు. కానీ కొన్ని విషయాలు తెలుసుకోవడం ముఖ్యం అని అంటే, ఏంటి నువ్వేనా మాట్లాడుతున్నావు? ఎన్నిసార్లు నిన్ను జాబ్లో నుంచి తీసేస్తాను, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పినా వద్దు సార్ వద్దు సార్ అని బ్రతిమాలేదానివి, ఇప్పుడు నువ్వే జాబ్ వద్దంటున్నావేంటి అని అంటే, ఎందుకంటే ఓ గొప్ప వ్యక్తి ఇక్కడ లేనప్పుడు మాలాంటి వాళ్ళకి కూడా ఉండాలనిపించదు అని అంటే, ఓ మీ మేడం గారు లేరనా నీ సోకాండాలు అని అంటే, సార్ తను ఎందుకు లేదో తెలుసా సార్? మీరు గెలవటం కోసమే మేడం ఇక్కడ లేరు అని అంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు. ఏం మాట్లాడుతున్నానో ఒకసారి పూర్తిగా వినండి సార్, అర్థమవుతుంది అని చెప్పి జగదీష్ గారితో కావ్య మాట్లాడిన మాటలు రాజ్తో చెప్తుంది. రాజ్ వేసిన డిజైన్స్ నచ్చాయని చెప్పి కాంట్రాక్టు తనకే ఇవ్వమని కావ్య చెప్పినట్టు, ఇక తర్వాత ఆయన ఈ కాంట్రాక్టు రాజుకే ఇచ్చినట్టు, కావ్య కావాలనే డిజైన్స్ వేయకుండా కాంట్రాక్టు తనకి రాకుండా ఓడిపోయినట్టు ఇదంతా కావ్య చేసింది అని తెలుసుకుంటాడు రాజ్. తన డిజైన్స్ నేను దొంగతనం చేయడం అయితే నిజమే, కానీ జగదీష్ గారితో తను అలా మాట్లాడిందా అని షాక్ అయిపోతాడు. అవును సార్, తను మీరు కావాలని ఓడించారు. తను మీరు ఓడించకపోయినా తనంతట తనే ఓడిపోయింది సార్. ఈ విషయం మీకు తెలీదు. నేను తనని అడిగాను, ఎందుకు మేడం, ఎందుకు మీరు కావాలని ఓడిపోతున్నారు అని అడిగితే మేడం ఏం చెప్పారో తెలుసా? మీరు గెలవటమే తనకి ముఖ్యమని చెప్పారు. ఓటమిని తను తేలిగ్గా జీర్ణించుకుంటుందట, కానీ ఓటమిని మీరు జీర్ణించుకోలేరట. మీరు ఎప్పుడూ గెలవాలని మీ గెలుపే తను కోరుకుంటున్నట్టు నాతో చెప్పింది. అంత మంచి భార్యను మీరు వదులుకోవడం, తనని అర్థం చేసుకోకపోవడం నిజంగా మూర్ఖత్వమే సార్. ఓ ఎండీతో నేను ఇలా మాట్లాడొచ్చో మాట్లాడకూడదో తెలియదు, కానీ ఇదైతే వాస్తవం సార్. అలాంటి మనిషిని మీరు దూరం చేసుకొని చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. మీరు తనని ఎంత కాదనుకున్నా దూరం పెట్టినా తనైతే మీ గురించే ఆలోచిస్తుంది. మీ గురించే ఎప్పుడు తను నాతో మాట్లాడుతూ ఉంటుంది. మీరు గెలవాలని కోరుకుంటుంది. అలాంటి మనిషిని మీరు బాధ పెడుతున్నారు. నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. జాబ్ మానేయటానికి కూడా నేను సిద్ధంగానే ఉన్నాను అని ఏడుస్తూ చెప్పడంతో రాజు షాక్ అవుతాడు.
వెళ్ళు, నీ జాబ్ ఏమీ పోవడం లేదు, నీ జాబ్ అలాగే ఉంది, వెళ్ళి నీ క్యాబిన్లో కూర్చో అని చెప్పి ఇక శృతిని పంపించేసి రాజ్ ఆలోచనలో పడతాడు. ఇంట్లో అందరూ కూడా ఎప్పుడు కావ్య కావ్య అంటూ కావ్య పక్కనే మాట్లాడతారు, నా పక్కన ఎవ్వరూ మాట్లాడరు. ఇప్పుడు ఆఫీసులో కూడా ఈ శృతి కూడా కావ్యని అంటుంది. నిజంగానే కావ్యని నేనే తప్పుగా అర్థం చేసుకుంటున్నానా? అసలైనా తనది ఏం తప్పు ఉందని తనని నేను వదులుకున్నాను? నాకే అర్థం కావడం లేదు. తను నాకేం అన్యాయం చేసింది? నాకేమైనా అన్యాయం చేసి ద్రోహం చేస్తే అలాంటి మనిషిని దూరం పెట్టినా తప్పు లేదు. కానీ తను నా గెలుపుని, నా క్షేమాన్ని కోరుకుంటున్నప్పుడు తనని ఇంకా నేను దూరం పెట్టడం చాలా తప్పు అని ఇక అనుకుంటాడు. ఎందుకో కావ్యతో మాట్లాడాలనిపిస్తుంది. వెంటనే కావ్య ఫోన్కి ఫోన్ చేయాలా వద్దా, ఫోన్ చేయాలా వద్దా అని ఫోన్ తీసి ఫోన్ చేయాలనుకుంటాడు. కానీ ఫోన్ చేయడు. ఇక తర్వాత చాలాసేపటి తర్వాత తన అంతరాత్మ తనతో ఫైటింగ్ చేయడంతో రాజ్, నా భార్యకు నేను ఫోన్ చేయడంలో తప్పు లేదు, నేను ఇప్పుడు తన వల్లే కదా ఈ CEO సీట్లో కూర్చున్నాను, అలాంటి తనకి నేను ఫోన్ చేయడంలో తప్పు లేదు అని కావ్యకి ఫోన్ చేస్తాడు. కానీ phone out of coverage area వస్తుంది. ఛ, ఇప్పుడే ఈ కళావతి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోవాలా అని చెప్పి ఇక కనకానికి ఫోన్ చేస్తాడు. కనకానికి ఫోన్ చేసి మీ అమ్మాయికి ఇవ్వండి ఒకసారి ఫోను అని అంటాడు. మా అమ్మాయి ఎక్కడుంది బాబు? తను లేదు, వాళ్ళ పెద్దమ్మకి ఒంట్లో బాగోపోతే మా ఊరు వెళ్ళింది అని అనగానే, ఏంటి మీ ఊరు వెళ్ళిందా అని అంటాడు. అవును బాబు, మా అక్కకి ఒంట్లో బాలేదు, తన దగ్గరికి వెళ్ళింది, తనకి కొంచెం సీరియస్గా ఉందని అని అంటే, అవునా, మరి నాకెందుకు చెప్పలేదు అని అంటాడు. ఏం బాబు ఏమంటున్నావు అని అంటే, అబ్బే ఏం లేదులే, నేను తనని భార్యగా అనుకున్నప్పుడు తను మాత్రం నన్ను భర్తగా ఎందుకు అనుకుంటుంది, అన్ని విషయాలు నాతో ఎందుకు చెప్తుంది అని మనసులో అనుకొని, సరే కానీ కావ్యకి ఫోన్ చేస్తుంటే ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది, వేరే ఏదైనా నెంబర్ ఉందా కావ్యను కాంటాక్ట్ చేయడానికి అని అంటే, అయ్యో బాబు అది బాగా పల్లెటూరు, అసలు ఫోన్లు అక్కడ ఎవ్వరూ వాడరు, ఊరి చివరన ఏదో ఓ కిరాణా కొట్లో ఓ ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్ కూడా ఎప్పుడో ఒక్కోసారి మాత్రమే పనిచేస్తుంది, ఎప్పుడూ పని చేయదు. ఏ బాబు అంత కంగారు పడుతున్నావు అని అంటుంది. అవునా, ఆ ఫోన్ కూడా పనిచేయదా, మరి ఇప్పుడు కావ్యతో ఎలా మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటాడు ఇక రాజ్. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? కావ్యతో మాట్లాడాలని చెప్పి ఆ ఊరు ఎక్కడో తెలుసుకొని అప్పటికప్పుడు బయలుదేరి మరి కావ్య దగ్గరికి వెళ్తాడా? ఆ తర్వాత ఏం జరుగుతుంది, కథలో ఎలాంటి మలుపు ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.